అధ్యక్ష, ధన్యవాదాలు. ముందుగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మేము సిపిఐగా మొదటి నుంచి కూడా జాతీయ స్థాయిలో పూర్తి స్థాయి మద్దతు ఇచ్చాము. ఆనాడు ఏబి బర్ధన్ గారు వాళ్ళందరూ కూడా మొదటిసారిగా స్పందించడం జరిగింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మనస్ఫూర్తిగా హర్షిస్తూ ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మందా కృష్ణమాదిగా ఇతర పెద్దలందరూ కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. రెండో అంశం, నిన్న ఒక ఘటన జరిగింది. నాకు బాధేస్తుంది. ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలన చేసిన మా మిత్రులు ఆ కింద కూర్చోవటం, 10 సంవత్సరాలు పరిపాలన చేసిన మిత్రులు అలా కూర్చోవటం, మాలాగా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఇచ్చే స్లోగన్ లాగా మీరు ఇవ్వటం చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడ 2 నిమిషాలు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. మంచి మాట చెప్తానండి, మంచి మాట చెప్తా, మీరు మంచి మాటే చెప్తానండి. అసలు వద్దు, అది వద్దా? మంచి మాట కూడా చెప్పొద్దా? మంచి మాట కూడా చెప్పొద్దా? మా అయితే అరే నేనేం చెప్తాను మీరు అంటే అది కాదు, అంటే ఎవరు మాట్లాడిరా మీరు? అది అంటే ఇప్పుడు మీరు మాలాంటి వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా అట్లా అంటే మీరు ఏదో ఏదో లోపల పెట్టుకున్నట్లు ఉంది. చెప్పి మాట్లాడండి, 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 మాట్లాడండి. ఎందుకంటే మాకు, ఎందుకంటే సోదరి ఆ ఇద్దరు సోదరీమణుల పట్ల, సోదరి ఎవరైనా సరే సోదరీమణుల పట్ల మా సానుభూతి ఉంది, దానికి సంబంధించి ఏమీ భిన్నాభిప్రాయం లేదు. అదే సమయంలో అక్కడ మాట్లాడేటువంటి ఆ వరవడిలో జనరల్ భాష జనరల్గా ఉద్దేశపూర్వకంగా అవమానపరచాలని చెప్పారా లేదా అవి కూడా చూడాలి. ఓకే, చెప్తా. అదేవిధంగా చూడాలి. అందులో వాళ్ళిద్దరికీ, ముఖ్యమంత్రి గారికి సబిత గారికి అక్క తమ్ముళ్ళ అనుబంధం ఉంది, బంధుత్వం ఉంది. అందువలన దాన్ని మనం ప్రొలాంగ్ చేయకుండా ఒక చోట కూర్చుని స్పీకర్ గారి రూమ్లో కూర్చుని దానికి ఆ సమస్యకు పరిష్కారం చేసుకోవటం మంచిది. రెండో అంశం ఏంటంటే అధ్యక్ష, వాస్తవంగా నేను అప్రాప్రియేట్ బిల్లు మీద నేను చాలా, అంటే అందరికీ సహజంగా మాట్లాడాలని ఉంటుంది, మాట్లాడాలని కోరుకున్నాం. I lost my chance. మళ్ళీ ఇప్పుడు కూడా బిల్లుల మీద మాట్లాడదాం అనుకున్నాం, మళ్ళీ I'm losing my chance. అందువలన అధ్యక్ష, ఇప్పుడు సభను, ఎందుకంటే అప్పుడు తెలంగాణ యాజిటేషన్ అప్పుడు చూసాం. అప్పుడు తెలంగాణ యాజిటేషన్ అప్పుడు అదంటే అది there was a cause. దానిలో అందరం కలిసాం. We all parties were united and we fought. And మనం ఏంటంటే we are not interested in running the house also when Telangana issue was a prime objective for us. ఇప్పుడు అంశం ఒక చిన్న అంశం మీద తేడా వచ్చింది. దాన్ని దాని సంబంధించి లేదా నేను I don't want to differ. I don't want to differ. I am the first person. I am the first person to honour the women. I am the first person. అయితే at the same time, if their sentiments are affected, if their feelings are affected, how to resolve that was, it is to be discussed. కానీ మీరు ఇప్పుడు అసలు మమ్మల్ని కూడా మీరు మాట్లాడకుండా మీరు చేస్తూ ఉంటే మాకేమి అట్లా అంటే మా ultimately will be forced to feel that you have something in mind, that you have something in mind. మీరు without keeping anything in mind, మీరు you must be open to resolve the issue. మైండ్లో పెట్టుకోకుండా అది చేస్తే ఏమైతే ఉపయోగం ఉండదు. అందువలన చేస్తారు. నేను as a member, as a representative of party, just I'm suggesting, I'm expressing my opinion. I'm expressing my opinion. Ultimately the honourable speaker will take a decision. He will take a decision. అందువలన I request honourable speaker గారు, మీరు better to call the stakeholders into your room and have a discussion with them and resolve the issue. Better to have. So that is my request. Afterwards, if house goes well, automatically whatever subjects are there, we can freely participate in that. We can freely debate such discussions. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు ఇంకా చాలా కావాల్సినవి ఉన్నాయి. ఇవాళ ఇంపార్టెంట్ స్కిల్ యూనివర్సిటీ పెట్టారు. ఈ స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి అధ్యక్ష, రెండు మాటలు చెప్పి నేను క్లోజ్ చేస్తాను అధ్యక్ష. స్కిల్డ్ యూనివర్సిటీకి సంబంధించి స్కిల్ అరే నేను చెప్పాను కదా, ఓకే. మళ్ళీ నేను లేవనేక ఈ అంశం పైన అవసరం లేదు అధ్యక్ష. స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి చాలా చాలా ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి దాన్ని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అదే సమయంలో ఈ రాష్ట్రంలో కొన్ని వందల ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, కొన్ని వందల ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. అక్కడ చదువుకున్న వాళ్ళకి అసలు ఉద్యోగాలే లేవు. దాదాపు 60% గ్యాప్ వచ్చింది. ఈ అంశం ముందు అక్కడ పటిష్టం చేయకుండా అక్కడ కింద స్థాయిలో ఉన్నటువంటి విద్యా విధానంలో దాన్ని పటిష్టం చేకూర్చకుండా పై స్థాయిలో యూనివర్సిటీ ఒక్కదాని వల్ల ప్రయోజనం ఉండదు. అందుకని కింద స్కూల్స్ నుంచి రావాలి. ఆ విధంగా అక్కడ స్కిల్ని డెవలప్ చేసుకుంటూ పైకి రావాలి. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి వనరుల్ని దానికి సాంకేతికతను జోడించే విధంగా అక్కడ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. అందువలన ఇంకా చాలా అంశాలు ఉన్నాయి సార్. ఏదైనా my friends are not allowing me to speak. So though I have taken a genuine stand, you are unable to understand my feelings. So you are going on doing some ruckus, you are going on. It shows that you have nothing in mind to allow the house. అందువలన స్పీకర్ గారిని నేను కోరుతున్నాను, ఏదో ఒక దానిలో రిజాల్వ్ చేసే క్రమంలో చేయాలని చెప్పి కోరుతున్నాను.
శ్రీ దామోదర్ రాజనరసింహారావు, శ్రీ దామోదర్ రాజనరసింహ మంత్రి గారు.
అధ్యక్ష.